Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరము రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్యము దినములందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకొనుము. దేవుడు తన పరిశుద్ధ వాక్కును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీవిచ్చినటువంటి మరి యొక్క దినమును బట్టి ఇదిగో నాయన, బిడ్డలైన వారితో మాట్లాడడానికి నీ కృపను నీ సత్యమును మాకు ఇచ్చిన వారై ఉన్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు నా ప్రభువా మీరే మాతో మాట్లాడమని, ఇదిగో నా తండ్రి ఆరంభము నుంచి అంతం వరకు మీరే తోడై ఉండమని క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యముడానికి వచ్చిన ప్రియ దేవుని విశ్వాసులారా, దేవనామమున కృపా సమాధానము మనందరికీ తోడయుండును గాక, ఆమేన్. చదువుకున్నటువంటి వాక్యమును బట్టి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. మనము చూసినట్లయితే దుర్దినాలు ఈ రోజుల్లో బహు ఘనముగా మనం చూసేవారిగా ఉంటున్నాం. దుర్దినాలు అనగా ఎదురు కానిటువంటి దినాలు, లేక చెప్పుకోలేనటువంటి రోజులు. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దుర్దినములు రాకముందే నిన్ను నువ్వే ఏం చేయాలమ్మా, సరిచేసుకునేదానిగా నువ్వు ఉండాలి. వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. కనుక మనకు తెలుసు, దుర్దినములు అనగా మన జీవితాలలో ఎదురయ్యే బలహీనమైనటువంటి క్షణాలు. దుర్దినములు అనగా మన జీవితంలో ఎరిగే కష్ట సమయాలు. దుర్దినములు అనగా మన జీవితంలో ఎదురయ్యే భయంకరమైనటువంటి రోజులు. ఆ రోజులను మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో ఏముండదంట? సంతోషం అనేది మన జీవితాల్లో ఉండదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మీరు గమనించండి, దుర్దినాలు ప్రతి ఒక్కరి విషయంలో కూడా జరుగుతూనే ఉంటాయి. దెబ్బ మీద దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఎన్ని తగిలినప్పటికీ దేవుని విషయంలో నువ్వు బలమైన వాడిగా ఎంచబడితే దేవుడు నీకు ఉన్నతమైనటువంటి స్థితిని ఇచ్చేవాడిగా ఉంటాడు. తేజస్సుకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. కనుక సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్మక మునుపే, నీ జీవితంలో దేవుని యొక్క వెలుగు చేత నింపబడాలి, కానీ సాతాను యొక్క చీకటితో నీవు నింపబడేదానిగా ఎప్పటికీ ఉండకూడదు. ఆలోచించు. దేవుని విషయంలో మనం గమనించినట్లయితే చీకటి అనేది భయంకరమైనటువంటి శ్రమకు సాదృశ్యమై ఉన్నది. వెలుగు అనేది భయంకరమైనటువంటి సంతోషానికి సాదృశ్యమై ఉన్నది. కనుక ప్రసంగి గారు చెప్పే మాట ఏమిటయ్యా అంటే, సూర్య చంద్ర నక్షత్రములు నీ జీవితంలో చీకటి కమ్మక మునిపే నువ్వు దేవుని యొక్క వెలుగును చూసేదానిగా ఉండాలి. సూర్యుడు లేకపోతే మనము గమనిస్తూ ఉంటాం, చంద్రుడు లేకపోతే మనం గమనించేవారిగా ఉంటాం. నక్షత్రాలే లేకపోతే చిమ్మ చీకటిని, అనగా మనిషిని మనిషి చూసే స్థితి కూడా అక్కడ ఉండదంట. వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే వానలు వస్తున్నాయి, వెలిసిపోతున్నాయి. మరణ మేఘాలు రాకుండానే, అది ఎంతసేపులో వస్తాయో మనకు తెలీదు, రాకుండానే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను నీ స్మరణకు నువ్వు తెచ్చుకొనుము. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. మొదటిగా దుర్దినాలు రాకుండానే మీరు ఏం చేయాలయ్యా అంటే, దుర్దినములు రాకమునుపే మీరు వాటిని దూరము చేసుకునేవారిగా ఉండాలి. నీ బాల్య దినములు అందే నీ సృష్టికర్తకు నీవు లోబడేవాడిగా ఉండాలి. నీ బాల్య దినములందు నువ్వు లోబడేవాడిగా ఉంటే దేవుడిచ్చే గొప్ప అంతస్తు ఏమిటంటే, దుర్దినాలు వచ్చినప్పటికీ, చీకటి కమ్మినప్పటికీ, వెలుగు మరలా మన జీవితంలో లేనప్పటికీ దేవుడు నిన్ను స్మరణకు తెచ్చుకునేవాడిగా ఉంటాడు. ఈరోజు దుర్దినములు మన జీవితాల్లో చాలా చూస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాం. నోవాహు కాలం ఎలాగైతే ఉందో ఈరోజు కూడా అలాగనే ఉన్నది. పాపము అధికమైపోతుంది, పశ్చాత్తాపం అనేది తక్కువైపోతుంది. పాపము అధికమైపోవడం వల్ల దేవుని విషయంలో దేవుని బిడలుగా ఉన్న మనము దేవునికి దూరముగా జీవించేవారిగా తయారవుతున్నాం. కాబట్టి దేవుని విశ్వాసులారా, దుర్దినములు రాకమునిపే నువ్వేం చేయాలమ్మా? నీ యొక్క ప్రవర్తనను నువ్వు సరిచేసుకునేదానిగా ఉండాలి. నీవు దేవుని విషయములో నిష్కళంకముగా జీవించేదానిగా ఉండాలి. అధమ మొక్క పాపమైన అంటకుండా ఉండేదానిగా నువ్వు ఉండాలి. అలాగని నువ్వుంటే దేవుని యొక్క ఆత్మ సహాయము నీకు అందించువాడిగా ఉంటాడు. అట్టి స్థితి దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి మనకు వచ్చినటువంటి సమాచారమును బట్టి మరి కుమారి అనే కుమార్తె గర్భసంచిలో సమస్యను బట్టి బాధపడుచున్నది. మరియు వాని భర్త కొరకు, వారి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, vakyam ద్వారా వెలిగించిన ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దుర్దినాలు రాక మునిపే మమ్ములను సరిచేయమంటున్నావు. దుర్దినములు రాక మునిపే మమ్ములను సరిచేసుకునే వారిగా ఉండమంటున్నావు. దుర్దినాలు రాకుండానే నీ జీవితాలను నువ్వే చక్కబెట్టుకునేవాడిగా ఉండాలి అంటున్నావు. కాబట్టి తండ్రి, ఈరోజు నీ బిడ్డలైన వారు వారి జీవితాలలో ఉన్నటువంటి దుర్దినాలన్నీ మర్చిపోయి నాయన సంతోషకరమైనటువంటి దినాలలోనికి వారు నడిపించండి. ముఖ్యముగా కుమారి అనే కుమార్తె కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. తనకు కలిగినటువంటి గర్భసంచ సమస్యను బట్టి మీరు తొలగించండి, స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రార్థన చేయడాన్ని బట్టి రావాల్సిన నెరవేర్పును మీరే దయచేయమని, ఇదిగో నా తండ్రి వినుచున్నటువంటి వారందరికీ కూడా రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని అందించమని మా యొద్దకు వచ్చి వేసి మమ్మల్ని దీవించడానికి ఇష్టపడుచున్న దీవెనలకు దాతని యేసు వారి దివ్యనామమున ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.